గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఏటీ అగ్రహారంలో వైసిపి జిల్లా ఉపాధ్యక్షులు అంగడి శ్రీనివాసరావు అధ్యక్షతన కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని హాజరై కార్యకర్తలకు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
తో మళ్ళీ సీఎం కావాలని మా అందరి కోరిక. ఈ గుంటూరు పార్లమెంట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, అలాగనే పార్లమెంటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. దాంట్లో ఎటువంటి సందేశం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారని మేమందరం కూడా కార్యకర్తలుగా, జిల్లా నాయకులుగా అందరం కూడా చాలా సంతోషంతో ముందుకెళ్తున్నాం. అత్యధికంగా గుంటూరు కాన్స్టిట్యున్సీ ఈసారి గత 2 సార్లు కూడా స్వల్ప తేడాతో ఓటమి చెందిన ఈసారి విడదల రజనీ గారు, అలానే పార్లమెంటు సభ్యులు రోసే గారు అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నామని ఈ సందర్భంగా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు సీనియర్ నాయకులు అమీర్ సీనన్న ఆహ్వానం మేరకు ఈరోజు మరి ఇక్కడ గెట్ టుగెదర్ అనేది అవ్వడం జరిగింది. ఆహ్వానించిన వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
మేడం కొంచెం పెద్దగా మాట్లాడు.
అలాగే ఈ గెట్ టుగెదర్ కోసము వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాము. రానున్న రోజుల్లో ఏదైతే ఎన్నికల దిశగా ప్రయాణం చేస్తున్నామో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ 4.5 ఏళ్ల కాలంలో పెద్ద ఎత్తున సంక్షేమాన్ని, పెద్ద ఎత్తున అభివృద్ధిని మరి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి పాలనలో అందించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు అందించినటువంటి సంక్షేమ ఫలాలు కావచ్చు, చేసినటువంటి అభివృద్ధి స్ఫూర్తిగా మరి రానున్న కాలంలో గుంటూరు వెస్ట్ నియోజకవర్గ గెలుపు దిశగా మరి ఇక్కడ ఉన్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేయబోతా ఉన్నాము. ఆ దిశగానే ఈ రోజు ఇక్కడ గెట్ టుగెదర్ అవ్వడం జరిగింది. రానున్న కాలంలో ఖచ్చితంగా గుంటూరు వెస్ట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయడమే అజెండాగా ప్రజలందరితో కూడా మరి జరిగినటువంటి మంచిని పంచుకుంటూ, అలాగే వారికి అన్ని విధాలుగా కూడా తోడుంటూ వారికి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు వచ్చినా కూడా జగనన్న ప్రభుత్వం ఇదివరకు కూడా అండగా ఉంది. ఇటు మా తరఫున కూడా ఏదున్నా కూడా అండగా ఉంటామనే భరోసానిస్తూ మరి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులు, ప్రజలందరి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఉంటాయనే నమ్మకంతో ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. Thank you.
మీరు ప్రచారానికి వెళ్తున్నారు, ఆదరణ ఎలా ఉంది ప్రజల్లో? గవర్నమెంట్ స్కీమ్స్ పట్ల ఎలా ఉంది?
బాగుంది, బాగుందన్న, చాలా బాగుంది, చాలా మంచి స్పందన వస్తుంది. చాలా మంది మీరు కూడా మాతో ఫాలో అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి మాకు నమ్మకం ఉంది, ప్రజల్లో ముఖ్యమంత్రి గారి పాలన మీద ఒక నమ్మకం ఉంది. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు, ముఖ్యమంత్రి గారి పాలన ఒక క్రెడిబిలిటీతో కూడినటువంటి పాలన, ఇచ్చినటువంటి ప్రతి మాట హామీ నెరవేర్చేటువంటి పాలనని ఈ 4.5 సంవత్సరాలు ప్రజలు చూశారు. కాబట్టి ప్రజలు ఇలాంటి పాలన ఇంకా